హైదరాబాద్ మహానగరంలో ఆట స్థలాల జాడ కనుమరుగైపోతుంది. సిటీ అంతా కాంక్రీట్ జంగిల్గా దర్శనమిస్తోంది. ఎక్కడ చూసినా ఎత్తైన కట్టడాలు, భవంతులు తప్ప ప్లే గ్రౌండ్స్ చాలా తక్కువ సంఖ్యలో దర్శనమిస్తున్నాయి. దీంతో క్రీడాభిమానులకు స్థలం లేకుండా పోతుంది. అయితే వారి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని నగరంలో సరికొత్త కాన్సెప్ట్స్తో ముందుకొస్తున్నాయి కొన్ని ఏజెన్సీలు. ఆ కొత్త కాన్సెప్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ శరవేగంగా డెవలప్ అవుతున్న మహానగరం. అయితే ఈ మహానగరంలో ప్రస్తుతం ఆట స్థలాల సంఖ్య తక్కువైపోతోంది. ఏ మూల చూసినా ఆకాశాన్ని తాకే బిల్డింగ్లే కనిపిస్తున్నాయి. నగరం విస్తరించే కొద్దీ పార్కులు, ఆట స్థలాలు కనుమరుగైపోతున్నాయి. సిటీలో సరిపడా ఆట స్థలాలు లేకపోవడంతో క్రీడాభిమానులు నిరాశలకు లోనవుతున్నారు. అయితే వారి నిరాశలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు నగరంలో పే అండ్ ప్లే కాన్సెప్ట్ ను ప్రవేశపెడుతున్నాయి కొన్ని ఏజెన్సీలు. ఈ విధానంతో క్రీడాభిమానులు తాము ఆడాలనుకున్న ఆటలకు అనుగుణంగా డబ్బులు చెల్లించి ప్లే గ్రౌండ్ ను నిర్ణీత సమయం వరకు ఉపయోగించుకునేలా వెసులుబాటు కల్పిస్తున్నారు. పదేళ్ల క్రితం నగరంలో ఎక్కడైనా క్రీడలు నిర్వహించే అవకాశం ఉండేది. అయితే సిటీ డెవలప్మెంట్ లో భాగంగా శివారు ప్రాంతాల్లోనూ భూముల ధరలకు రెక్కలొచ్చాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో వెంచర్లు వెలుస్తున్నాయి. వెంట వెంటనే నూతన బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టడం లాంటి పనులు ఊపందుకుంటున్నాయి. ఈ నిర్మాణాలతో ఖాళీ స్థలాలు చూద్దామన్న పరిస్థితి కనిపించటం లేదు. అయితే ఇలాంటి ఆట స్థలాలు గతంలో రెండు మూడు చోట్ల మాత్రమే ఉండేవి. ప్రస్తుతం నగర శివారు ప్రాంతాల్లో వీటి సంఖ్య పెరిగింది. ముఖ్యంగా అజీజ్ నగర్, జన్వాడ, చిలుకూరు, ఆరాంఘర్, పటాన్చెరు, జిఎన్ రెడ్డి నగర్ తదితర ప్రాంతాల్లో ఇలాంటి పే అండ్ ప్లే గ్రౌండ్లను ఏర్పాటు చేస్తున్నారు. క్రీడాభిమానులు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు వీలుగా ప్రత్యేక యాప్లను కూడా డెవలప్ చేసి వారి ఎంపిక మార్గాలను సులభతరం చేస్తున్నారు. గ్రౌండ్లో తాము ఎంతసేపు ఆడాలనుకుంటే దానికి అనుగుణంగా డబ్బులు వసూలు చేస్తున్నారు నిర్వాహకులు. ఇక ఈ ప్లే గ్రౌండ్లో ఛార్జీలు వసూళ్లను పరిశీలిస్తే సాధారణ రోజుల్లో మూడు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు వసూలు చేస్తూ ఉండగా వీకెండ్స్ లో మాత్రం ఈ వసూళ్లు ఏడు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఉంటున్నట్లు క్రీడాకారులు చెబుతున్నారు. ఇక రాత్రి సమయంలో ఆడాలనుకునే వారికి ఎక్కువ ధరలను వసూలు చేస్తున్నట్లు చెబుతున్నారు. నైట్ మ్యాచ్లు ఆడాలనుకునే క్రికెట్ ప్లేయర్లకు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నట్లు క్రికెట్ లవర్స్ చెబుతున్నారు.
యాక్చువల్గా మా సొసైటీలోనే ఒక సిక్స్టీ మెంబర్స్ ప్లేయర్స్ ఉన్నారండి. మాది ఒక హానర్ ఈవెంట్స్ అన్న సొసైటీ ఉంది, అందులోనే సిక్స్టీ మెంబర్స్ ఉన్నాము. మేము చాలా ఇంట్రెస్ట్, క్రికెట్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అట్ the same time మా ఫ్రెండ్స్ చాలా మంది బయట నుంచి కూడా వస్తూ ఉంటారు. So we all together form a team and మేము గేమ్స్ ఆడుతూ ఉంటాం. బట్ ఇక్కడ తెల్లాపూర్ ఏరియాలో అయితే ground cost around three thousand నుంచి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. But three cost wise okay, but ground maintenance అయితే కొద్దిగా బాగాలేదు. అట్లీస్ట్ మాకు రోజు ఆడదామన్నా కూడా మాకు గ్రౌండ్స్ కూడా దొరకడం కష్టంగా ఉంది. సో ప్లేయర్స్ ఎక్కువ ఉన్నాం, గ్రౌండ్స్ తక్కువ ఉన్నాయి. సో కొద్ది గ్రౌండ్స్ కూడా ఇంక్రీజ్ చేస్తే బాగుండేది. బట్ ప్రైవేటైజేషన్ అందరూ చాలా మంది ప్రైవేట్ వాళ్ళు కొద్దిగా ఎక్కువ డిమాండ్ చేయడం, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఎక్కువ రేటుకి ఇచ్చుకోవడం అలా జరుగుతున్నాయి. సో కొద్ది కొన్ని యాప్స్ వల్ల మాకు ఇలా అట్లీస్ట్ ఇలాంటి గ్రౌండ్స్ అయినా దొరుకుతున్నాయి.
అయితే నగరంలో ప్రభుత్వానికి సంబంధించిన ఖాళీ స్థలాలు చాలా సంఖ్యలో ఉన్నాయని, అలాంటి చోట్ల ఇలాంటి ప్లే గ్రౌండ్లను డెవలప్ చేసి క్రీడాభిమానులకు అందుబాటులోకి తీసుకొస్తే ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధానం వల్ల ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా చూసుకోవటంతో పాటు ఆదాయం చేకూరుతుందని చెబుతున్నారు. ప్రభుత్వం ఈ కాన్సెప్ట్ పై ఫోకస్ పెట్టి నగరవాసులకు గ్రౌండ్ల కొరత తీరిస్తే బాగుంటుందనే అభిప్రాయాలు క్రీడాభిమానుల నుంచి వ్యక్తమవుతున్నాయి.
హైదరాబాద్ అవుట్స్కట్స్లో అజీజ్ నగర్ కానీ ఈ ఏరియాలో కానీ ఉన్నాయి, కానీ చాలా లిమిట్గా ఉన్నాయి. స్లాట్స్ దొరకాలంటే చాలా కష్టంగా ఉంది. ప్రీ స్లాట్స్ బుక్ చేసుకోవాలి. ప్రీ స్లాట్స్ కూడా వీళ్ళు ఏంటంటే వీకెండ్స్ చాలా రేట్ పెంచేస్తున్నారు. సో ఎందుకంటే scarcity of grounds. So government కానీ కొంచెం దీని మీద కొంచెం ఫెసిలిటేట్ చేస్తే, అంటే లిమిట్ పెడితే ఇంత ఫీజే ఉండాలి, సో మినిమం ఇన్ని గ్రౌండ్స్ కాకుండా కొంచెం ఎక్స్టెండ్ చేసి కొన్ని ఏరియాలు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, అవన్నీ కబ్జా అయ్యి ఈ మధ్య నేను వింటున్నా, అవన్నీ కొంచెం ఫెసిలిటేట్ చేసి ఇలా గ్రౌండ్లుగా చేసేస్తే మేము మాలాంటి వాళ్ళు మేము దానికి ఇంత లిమిట్ ఫీ ఫీ పెట్టేస్తే మాలాంటి మేము పే చేసి ఆడుకుంటాం. అది గవర్నమెంట్కి ఆదా వస్తుంది, మాకు కూడా గ్రౌండ్స్ దొరుకుతాయి.
సిటీలో ఖాళీ స్థలాలు కనిపిస్తే అంతే, ఇక వెంట వెంటనే అక్కడ నిర్మాణాలు చేపట్టడంతో నెలల వ్యవధిలోనే ఆ ప్రాంతం గుర్తుపట్టనంతగా మారిపోతుంది. ఈ నేపథ్యంలో క్రీడలపై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపే ప్లేయర్లకు ఆడుకోవడానికి స్థలం లేకపోవడంతో కొంత నిరాశ చెందుతున్నారు. వారి ఇంట్రెస్ట్ ను తెలుసుకున్న కొన్ని ఏజెన్సీలు ఆయా ప్రాంతాల్లో ఖాళీ స్థలాలను లీజుకు తీసుకుని ప్లే గ్రౌండ్స్ గా మారుస్తున్నాయి. ఈ క్రమంలో క్రీడాభిమానులకు ఒక రకంగా స్థలం వెతికే పని తప్పటంతో పాటు నిర్వాహకులకు లాభదాయకంగా మారుతోంది. అయితే అక్కడ వసూలు చేస్తున్న ఫీజులను ప్రభుత్వం నియంత్రించాలని స్పోర్ట్స్ లవర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు.